అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Afghanistan విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి వారం రోజుల పర్యటన నిమిత్తం భారత్కి వచ్చాడు. ప్రస్తుతం భారత్లోనే ఉన్నాడు. దీనిని తట్టుకోలేని వారు ఇద్దరు ఉన్నారు. భారత్లో పర్యటించేందుకు ఓకే చెప్పినందుకు భారత్ పైన వీరికి పీకల దాకా మండుతూ ఉంది. కానీ వీరు భారత్ని ఏమీ చేయలేకపోతున్నారు. వీరెవరండి అంటే ఒకరు పాకిస్తాన్, మరొకరు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అయితే వీరు భారత జోలికి రాలేకపోతున్నారు. కానీ ఈ మంటని ఆఫ్ఘనిస్తాన్ పైకి మళ్లించారు. ముత్తాకి భారత్ పర్యటనని తట్టుకోలేని పాకిస్తాన్ నిన్న గురువారం రోజు ఆఫ్ఘనిస్తాన్ పైన ఏకంగా ఎయిర్ స్ట్రైక్కే దిగింది. గురువారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కాబూల్ పైన దాడి చేసింది. ఈ దాడి జరిగిన సమయానికి ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి భారతదేశంలో పర్యటనలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ని తాలిబాన్స్ స్వాధీనం చేసుకున్నారు. అప్పటి నుండి అక్కడ తాలిబాన్ల ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఎవరైనా ఒక తాలిబాన్ ప్రభుత్వానికి చెందిన మంత్రి భారత్లో పర్యటించడం రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఇదే మొదటిసారి. ఇలాంటి ఒక ప్రత్యేకమైన సందర్భాన్ని చూసి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ పైన ఎయిర్ స్ట్రైక్ చేసింది. మరి పాకిస్తాన్కి కింద పైన ఎలా కాలిపోతుంది అనే విషయం దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. భారత్ జోలికి వచ్చే సాహసం లేదు కాబట్టి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన బాంబులు వేసింది. భారత్ పైకి గనక ఇలా వస్తే ఆ రోజే తనకు ఆఖరి రోజు అవుతుంది అని పాకిస్తాన్కి తెలిసినంతగా మరెవరికీ తెలియదు. ఎందుకంటే మొన్ననే కొన్ని నిమిషాల్లోనే పాకిస్తాన్ని భారత్ నాకౌట్ చేసేసింది. అందుకని పాకిస్తాన్ ఏం చేస్తుందంటే భారత్తో డైరెక్ట్ దాడులకు దిగలేక టెర్రరిస్టులను భారత్లోకి పంపించి అటాక్స్ చేయించడం, బార్డర్లో కాల్పులు జరిపించడం చేస్తూ ఉంటుంది. కానీ మొన్నటి operation Sindoor one point zero దెబ్బకి ఇలా చేయడానికి కూడా పాకిస్తాన్కి ధైర్యం చాలడం లేదు. ఒకవైపు భారత్ సింహంలా కనబడుతుంటే తానేమో కుక్కలాగా కనబడుతోంది. దమ్ము ధైర్యం చాలటం లేదు. అందువల్ల మరోవైపు దేశ ప్రజల ముందు పరువు పోతోంది. ఎందుకంటే భారత్ ఆ రోజు చేసిన దాడులు, ఆ దాడులకు కూలిపడిన మిసైల్స్, జెట్స్, డ్రోన్స్, తీవ్రవాద శిబిరాలను పాకిస్తాన్ ప్రజలు కల్లారా చూశారు గనక. ఎంత ఫేక్ ప్రాపగాండా చేసినా ఎవరు నమ్ముతారు? కంటి నిండుగా చూసిన నిజాన్ని అబద్ధమని నమ్మడం కష్టం కదా. కానీ పాకిస్తాన్ మంత్రులు, తీవ్రవాదులు అంతా అబద్ధాలను చెబుతున్నారు. మనమే గెలిచాం, మనమే కూల్చాం, మనమే కాల్చాం, ఈసారి భారత్ మన జోలికి వస్తే అణ్వాయుధాలు వేస్తాం, భారత్నే లేపేస్తాం అంటూ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. వారం క్రితం మన భారతదేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు పాకిస్తాన్ మ్యాప్ మార్చేస్తాం, ఆపరేషన్ టూ పాయింట్ జీరోలో సహనం సంయమనం పాటించడం అంటూ ఉండదు, మొత్తం పాకిస్తాన్ భౌగోళిక స్వరూపమే మార్చేస్తాం, అలా కొడతాం అంటూ మాట్లాడారు. ఈ మాటలు ఎలా అయ్యాయంటే పాపం అసలే మంచాన పడిన దీర్ఘరోగి పైన గుమ్మడి పండు పడినట్టయింది. సొంత ప్రజల ముందు తల తీసినట్టయింది. ఇక దాని తర్వాత కుక్కల గుంపు పైన రాయి విసిరితే కై కైమని అన్నట్టుగా పాకిస్తాను నాయకులు, తీవ్రవాదులు భారత్ పైన మేమే గెలిచాం, భారత్ జెట్స్ని మేమే కూల్చాం, మళ్ళీ మా జోలికి వస్తే ఈసారి భారతే ఉండదు, అంటూ అరిచారు. ఇవి అన్నీ పసలేని అరుపులే అని తమల్ని మభ్యపెట్టడానికి వీరు ఇలా భారత్ పైన అరుస్తున్నారు గాని భారత్తో పెట్టుకునే దమ్ము వీరికెక్కడిది అని వారి స్వంత ప్రజలే అనుకుంటున్నారు. ఎందుకంటే వారు చూశారు కదా మే నెలలో ఏం జరిగిందో. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ముత్తాకి భారత పర్యటనకు వచ్చాడు. ఈ వార్త ఇప్పుడు అటు పాకిస్తాన్లోనూ ఇటు భారత్ ఆఫ్ఘనిస్తాన్లలోనూ బాగా ట్రెండ్ అవుతోంది. సో ఇలాంటి సమయంలోనే ఏదైనా చేస్తే తమ ప్రజల ముందు తమ కలేజా ప్రదర్శించినట్టుగా ఉంటుంది అని పాకిస్తాన్ కాబూల్ పైన ఎయిర్ స్ట్రైక్ చేసింది. అయితే పాకిస్తాన్ ఈ దాడికి కారణం ఏం చెప్పింది అంటే టీటీపీలను గురించి చెప్పింది. టీటీపీ అంటే తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. ఇది ఒక టెర్రరిస్టు గ్రూపు. ఈ గ్రూపు తాలిబాన్ సిద్ధాంతాలని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతూ ఉంటుంది. పాకిస్తాన్లో టెర్రరిస్ట్ అటాక్స్ చేస్తూ ఉంటుంది. పాకిస్తాన్కు బలూచులతో ఎలా మారణకాండ జరుగుతూ ఉంటుందో ఇటు టీటీపీలతో కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. సో పాకిస్తాన్ ఈ దాడికి టీటీపీలను కారణంగా చూపించింది. T T P group chief Noor Wali Mehsud కాబూలులో ఉన్నట్టు గుర్తించాం, అతడిని లేపేసేందుకు ఎయిర్ స్ట్రైక్ చేశాం అని క్లారిఫై చేసింది. ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వంతో చర్చలు జరిపినా టీటీపీల దాడులు ఆగటం లేదు. వీరి వల్ల పాకిస్తాన్ రక్తసిక్తం అవుతోంది. ప్రతిరోజు మా సైనికుల అంత్యక్రియలు జరుగుతూ ఉన్నాయి. అరవై సంవత్సరాలుగా మేం తాలిబనులకు అతిథి సత్కారాలు చేస్తే దానికి మాకు బహుమతిగా మా రక్తాన్నే చిందిస్తున్నారు అని ఖ్వాజా ఆసిఫ్ అను పాకిస్తాన్ ప్రధానమంత్రి అంటున్నాడు. రెండు వేల ఇరవై ఐదులో టీటీపీ దాడులు డెబ్బై నాలుగు శాతం పెరిగాయి అని పాకిస్తాన్ ఈ సందర్భంగా లెక్కలు చూపిస్తోంది. సో ఈ టీటీపీలకు ఆయుధాలను, ఆర్థిక సాయాన్ని, ఆశ్రయాన్ని ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లే ఇస్తున్నారు అన్నది పాకిస్తాన్ చేస్తున్న క్లెయిమ్. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ ప్రభుత్వం వచ్చిన తర్వాతి నుండే పాకిస్తాన్లో ఈ టీటీపీల దాడులు భయంకరంగా పెరిగాయి కాబట్టి అంటుంది. ఆబ్వియస్లీ తాలిబాన్స్ ఆఫ్ఘనిస్తాన్లో పుట్టుకురావడానికి, వారు దేశాన్నే కైవసం చేసుకునే స్థాయికి ఎదగడానికి పాకిస్తానే కారణం. ఆఫ్ఘనిస్తాన్లోని పాస్తూన్లను తమ మదర్సాలలో పెట్టుకుని వారికి అన్ని రకాల అకామిడేషన్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చింది పాకిస్తానే. Finance, logistical support, military support ఇచ్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాబూల్ను తాలిబాన్స్ స్వాధీనం చేసుకునేందుకు సాయం చేసింది పాకిస్తానే. అటు ఆఫ్ఘనిస్తాన్లో భారత ప్రాజెక్టులను దెబ్బతీయడానికి, ఇటు తాను భారత్ని దెబ్బతీయడానికి తాలిబాన్ ప్రభుత్వం తనకు బలం అవుతుందని పాకిస్తాన్ భావించింది. తాలిబాన్లను పెంచుతూ వచ్చింది. పాకిస్తాన్ ఐఎస్ఐ అన్ని విధాలుగా తాలిబాన్లకు సహకరించింది, ట్రైనింగ్ ఇచ్చింది. తాలిబాన్తో పాటు హక్కానీ గ్రూపుకు కూడా పాకిస్తాన్ మద్దతు ఇచ్చింది. వీరు ఆఫ్ఘనిస్తాన్లోని భారత రాయబార కార్యాలయం పైన రెండు వేల ఎనిమిదిలో దాడి చేశారు. ఇలా ఆఫ్ఘనిస్తాన్ని కూడా భారత వ్యతిరేక శక్తిగా మార్చేందుకు పాకిస్తాన్ తాలిబాన్లను పెంచి పోషించింది. ఇప్పుడు తాలిబాన్స్ పాకిస్తాన్కి శత్రువులయ్యారు, భారత్కి మిత్రులయ్యారు.
ఎందుకు ఇలా జరిగింది అనే విషయం అది మరొక పెద్ద టాపిక్, అది ఇక్కడ వద్దు, వదిలేద్దాం. సో తాలిబాన్ మంత్రి అమీర్ ముత్తాకి భారత్లో పర్యటిస్తూ ఉంటే ఇందుకే పాకిస్తాన్కి మండిపోయింది. మండిపోయి కాబూల్ పైన ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఎందుకు చేశావు అంటే అక్కడ టీటీపీ చీఫ్ ఉన్నాడు, మేము అతడిపైన దాడి చేశాం అంటోంది. కానీ దీని వెనక మరొక రహస్యహస్తం కూడా ఉంది. ఆ రహస్యహస్తం ఎవరిది అంటే ట్రంప్ది. ట్రంప్ మూడు రోజుల క్రితం తాలిబాన్ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇచ్చాడు. బాగ్రామ్ ఎయిర్ బేస్ మాకు కావాలి, ఇచ్చేయండి, ఒకవేళ ఇవ్వకపోతే మీ పైన దాడులు చేస్తాం అనే విధంగా చెడు ఫలితాన్ని చూస్తారు అంటూ బెదిరించాడు. అయితే ట్రంప్ బెదిరింపులకు ఎవరు భయపడుతున్నారు ఇప్పుడు? ఇక్కడ రష్యాను బెదిరించాడు, బెదిరిందా? చైనాను బెదిరించాడు, బెదిరిందా? భారత్ను బెదిరించాడు, బెదిరిందా? టారిఫ్లతో విరుచుకుపడ్డాడు. అయినా సరే ఎవరైనా భయపడ్డారా? చీ అవతలికిపో అని తమకు నచ్చినట్టు తాము చేసుకుంటున్నారు. అమెరికా అజమాయిషీ లేని మరొక ప్రపంచాన్నే సృష్టించుకునేందుకే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు. అలాగే నీ భూభాగం నాకు ఇవ్వు, లేదంటే నీపై దాడి చేస్తా అంటే ఎవరైనా వెంటనే ఇచ్చేస్తారా? అలాగే తాలిబన్స్ అంగుళం భూమి కూడా ఇవ్వం, ఏం చేసుకుంటావో చేసుకో అన్నారు. ట్రంప్కు ఇది ఒక అవమానం. ఇలాంటి ఆఫ్ఘనిస్తాన్ మంత్రిని భారత్ ఆహ్వానించింది ఇప్పుడు. అలాగే రష్యాతో ట్రేడ్ ఆపాలి అంది భారత్, చీపో కుదరదు అంది. ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అంటూ వేశాడు, వేసుకుంటే వేసుకోపో అంది. ఆపరేషన్ సింధూర్ యుద్ధం నేనే ఆపాను అన్నాడు. అది అబద్ధం, యుద్ధం ఆగడంలో ఏ మూడవ వ్యక్తి ప్రమేయం లేదు అని విస్పష్టంగా అనేకసార్లు చెప్పింది భారత్. ఏ విధంగా కూడా భారత్ ట్రంప్ ముందు వెనక్కి తగ్గడం లేదు. పైగా ట్రంప్కి జలకిస్తూ ఆఫ్ఘనిస్తాన్ మంత్రినే ఆహ్వానించి చర్చలు జరుపుతోంది ఇప్పుడు. సో ట్రంప్కు ఎంత మండాలి మరి? ఈ విధంగా భారత్కి ముత్తాకి రాక వల్ల ఈ ఇద్దరికీ మండిందన్నమాట. ఈ మంట నుండి ఉపశమనం కోసం పాకిస్తాన్ ఏకంగా కాబూల్ పైననే ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. ఈ దాడిలో ముప్పై మంది టీటీపీ ఉగ్రవాదులు చనిపోయారు అని ప్రకటించింది. అయితే వీరిలో టీటీపీ చీఫ్ మెహసూద్ పేరునైతే ప్రస్తావించలేదు. ఇక దీని పరిణామాలు ఎలా ఉంటాయి అనేది తర్వాత తెలుస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.